Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము ఆమ్లా మురబ్బాని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. ఇది ప్రతిరోజు తినడం వల్ల ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. సి విటమిన్ అధికంగా ఉంటుంది. అలాగే రోగ నిరోధక శక్తిని మంచిది ఇది. ఓకే, శుభ్రంగా ఉసిరికాయలు కడుక్కొని అర కేజీ ఉసిరికాయలు అలాగే అర కేజీ పంచదార తీసుకున్నాను. కడుక్కొని తుడుచుకోవాలి. అర కేజీ పంచదార, కొంచెము కుంకుమ పువ్వు ఆప్షనలే, అలాగే యాలకుల పొడి మాత్రం కంపల్సరీగా అండి. ఇలా ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి ఉసిరికాయలకి. చూసారు కదా, ఇలా ఉసిరికాయలు పెట్టుకోవటం వల్ల మన ఆ సిరప్ అంతా వాటి లోపలికి వెళ్ళిద్ది అనమాట. సేమ్ అన్ని ఉసిరికాయలు ఇలాగే పెట్టుకోవాలి. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. సి విటమిన్ అధికంగా ఉంటుంది. ఇది ప్రతిరోజు ఒక ముక్క తిన్నా, ఒక ఉసిరికాయ తిన్నా చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే ముందుగా నేను ఒక 2 గ్లాసులు వాటర్ మరిగించుకున్నాను. మరిగించుకున్న నీళ్ళలో మన హోల్స్ పెట్టుకున్న ఉసిరికాయలు వేసి ఒక 5 మినిట్స్ వాటిని జస్ట్ ఉడకనివ్వాలి. మెత్తగా కాదు, ఒక 5 మినిట్స్ సరిపోతుంది. జస్ట్ మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా 5 మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం ఇలా తీసుకోవాలి, పక్కకి ఒక బౌల్లోకి తీసుకోవాలి వీటిని. చూసారు కదా, ఇలా మొత్తం తీసేసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్లు చాలా అధికంగా ఉంటాయండి. అలాగే తీయగా పుల్లగా అట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. దాంట్లో అర కేజీ పంచదార, అలాగే ఉసిరికాయలు ఇప్పుడు మనం ఉడకబెట్టి తీసుకున్నాం కదా, ఆ ఉసిరికాయలు తీసి వేసుకొని కొంచెం ఒక 1 మినిట్ అలా కలుపుకోవాలి. సిమ్లోనే ఉంచాలండి స్టవ్. సిమ్లో ఉంచి ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌలు ఏదైతే మనం పంచదార తీసుకున్నామో అదే బౌల్తో వాటర్ కూడా యాడ్ చేయాలి. చూసారు కదా, ఇట్లా వాటర్ ఎక్కువేమీ అవసరం లేదు. వాటర్ ఏ బౌల్తో అయితే పంచదార తీసుకున్నామో అదే బౌల్తో వాటర్ తీసుకోవాలి. ఇదంతా చక్కగా కరగాలన్నమాట వాటర్లో పంచదార. మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. ఇక ఉంచి దీన్ని ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ పట్టిద్దండి మనకి ఇది తయారవ్వడానికి. మొత్తం ఇలా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత కొంచెం మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు యాడ్ చేసుకోండి. నా దగ్గర ఉంది కాబట్టి యాడ్ చేశాను. కలర్ అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కుంకుమ పువ్వు వల్ల. స్ట్రక్చర్ చాలా బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా 30 మినిట్స్ తర్వాత ఇట్లా బబుల్స్ వస్తూ ఉంటుంది. తీగ పాకం అంటారు కదా, అలా రానివ్వాలి తీగ పాకం లాగా. చూసారు కదా, నాకు ఆల్మోస్ట్ అయిపోయింది. నాకు పాకం కూడా రెడీ అయింది. చాలా హెల్త్కి మంచిదండి ఉసిరికాయ ఇలా తినటం వల్ల. ఇప్పుడు స్టవ్ ఆపుకోవాలండి. స్టవ్ ఆపేసి దీంట్లో యాలకులు అలాగే బ్లాక్ సాల్ట్ అనమాట కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, అలాగే కొంచెం యాలకుల పొడి, ఈ రెండు కంపల్సరీగా వేసుకోండి. సాల్ట్ మీకు ఇష్టం అయితే స్కిప్ చేసేయచ్చు. కుంకుమ పువ్వు కూడా ఆప్షనలే, కాకపోతే యాలకుల పొడి మాత్రం కంపల్సరీగా వేయాలి. చూసారు కదా, వేసి అలా కలుపుతూ ఉండాలి. 1 or 2 minutes అట్లా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇలా పక్కకు పెట్టాలి, ఒక ఓవర్ నైట్ అంతా పక్కకు పెట్టేసేయాలి. చూసారు కదా, చల్లారింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారాక ఇలా ఉంది. దీన్ని ఓవర్ నైట్ మనం పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టేసి ఒక 5 or 6 hours ఇది అట్లా వదిలేసేయాలి దానిని. చూసారు కదా, ఇలా నైట్ అంతా వదిలేయండి. ఉదయాన్నే చూస్తే నాకు ఇలా ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా చేంజ్ అయింది. దీన్ని బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. అప్పుడు టేస్ట్ కూడా బాగుంది నాకు. ఇది కాయ వచ్చేసి మనకి చక్కగా మెత్తగా కూడా ఉడికిందనమాట. చక్కగా ఆ జ్యూస్ అంతా దాని లోపలికి వెళ్ళింది. చూసారు కదా ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరు తినొచ్చు, హెల్త్కి మంచిది. దీన్ని ఒక గాజు సీసాలో మనం పెట్టుకోవచ్చు. గాజు సీసాలో పెట్టుకొని 1 ఇయర్ పాటు దీన్ని తినొచ్చండి. ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Thanks for watching.